Audio Jungle.
మంత్రి గారు ఉంటారు. ఆయన వచ్చిన కొత్తలోనే నేను జూన్లో మేలో చేరాను. అండ్ I think October ఆ ప్రాంతంలో 2005లో కృష్ణా డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్ట్కి ఫౌండేషన్ వేశారు. వేసిన 6 నెలల నుంచి నాకు చెప్తూ ఉన్నారు, గోదావరి వాటర్ కూడా ప్లాన్ చేయి సిటీకి మనకి, ఎందుకంటే హైదరాబాద్ సిటీ చాలా అడ్వాంటేజ్ పొజిషన్ ఉంది. It's on the ఆ బేసిన్కి ఈ బేసిన్కి జంక్షన్లో ఉంది. కృష్ణా బేసిన్కి 100 టీఎంసీలు ఉంటుంది. అన్ఫార్చునేట్గా గోదావరి మీద కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ పెద్ద రిజర్వాయర్ ప్రాజెక్ట్ లేదు. అంటే వాటర్ ట్యాప్ చేయాలి అంటే, నీళ్ళు తీసుకోవాలంటే ఒక రిజర్వాయర్ ఉండాలి. సో ఆ కారణం వల్ల మేము కాస్త వెనక ముందు అడుగేస్తుంటుంది. ఓ రోజు అసెంబ్లీలో సడన్గా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ క్వశ్చన్ ఉంటే నేను ఎండీగాను, ఎస్పీ సింగ్ గారు సెక్రటరీ గాను we were there in that officers box. అసెంబ్లీలో ఉంటుంది కదా, పక్కనే సీఎం గారు ఉంటారు. ఆ క్వశ్చన్ ఏదో అటు ఇటు పోయి కృష్ణ హైదరాబాద్ సిటీ డ్రింకింగ్ వాటర్ మీదకి వెళ్ళింది. ఆయన వెంటనే మా వైపు చూసి ఏమైంది గోదావరి అన్నాడు. మేము ఏదో కాస్త మామూలుగా నీళ్ళు నమిలాము. ఆయన వెంటనే మా వైపు చూసి రండి నా ఛాంబర్కి అన్నాడు. అంటే ఇంకా మేము భయం భయంగా వెళ్ళాము. ఆయన సీనియర్ కాబట్టి ముందు నన్ను చూశాడు. క్రికెట్లో కూడా ఫార్వర్డ్ షాటింగ్లో ఫస్ట్ యంగ్స్టర్ కూడా ఉంటాడు, వాడిని పెట్టేస్తారన్నమాట ఫార్వర్డ్ షాటింగ్లో. క్రికెట్ అంటే పరిచయం ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది. ఎవడైతే టీంలో కొత్తగా వస్తాడో వాడిని ఫార్వర్డ్ షాట్లో కూడా పెడతారు, హెల్మెట్ పెట్టి వాడిని ప్రాజెక్ట్ అవి తీసుకెళ్ళారు. అవన్నీ అయిపోయిన తర్వాత నా వైపు చూసి గోదావరి ఏమైంది అన్నాడు. డిపిఆర్ ఉందా, ఫైనల్ స్టేజ్లో ఉందంటే ఎంత అవుతుంది అన్నాడు. 3000 కోట్లు. అజెండాలో ఏం లేదు, శాంక్షన్ అని చెప్పేశాడు. మళ్ళీ అజెండాలో రాసుకొని మినిట్స్లో పెట్టుకొని శాంక్షన్ తీసుకొని 2009 ఎలక్షన్ల ముందర ఫౌండేషన్ వేయడం జరిగింది గోదావరి వాటర్. అప్పుడు ఆయన అంతగా దాన్ని కృషి చేయడం వల్లనే అప్పుడు మొదలుపెట్టిన ప్రాజెక్టు మళ్ళీ రాష్ట్ర విభజన తర్వాత 2016లో మోడీ గారు వచ్చి దాన్ని ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఆ వాటర్ ఇప్పుడు మనం తాగుతున్నాము, అందుకే మనకి వాటర్ సమస్య లేదు. రెండవది, ఎందుకంటే నేను హైదరాబాద్ సంబంధించిన అసైన్మెంట్స్లో 2005 నుంచి 9 మధ్యలో పనిచేసాను కాబట్టి నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. నెక్స్ట్ది important project outer ring road. Outer ring road project చేస్తున్నాము. అప్పటికి ఆ రింగ్లో హాఫ్ కంప్లీట్ అయింది. ఇంకొక హాఫ్ అంటే బాంబే హైవే నుంచి వరంగల్ హైవే టచ్ చేసుకుంటూ విజయవాడ హైవేకి రావాలి, అది ఒక హాఫ్. ఇక్కడ పనిచేసే ఒక కంపెనీ, రాజకీయంగా పలుకుబడి ఉన్న కంపెనీ సరిగా చేయడం లేదు. ఆ కంపెనీ వాళ్ళు మళ్ళీ ఆ టెండర్లో కూడా వచ్చారు.
పొలిటికల్లీ కనెక్టెడ్, బట్ ఈయన ప్రోగ్రెస్ ఇంత బాగలేదు కాబట్టి we disqualified that company. So అది జరిగింది. జరిగిన వారం రోజులకి ఆయన వెళ్ళిపోయాడు సీఎం దగ్గరికి. రాజకీయంగా పలుకుబడి ఉన్న ఆయన సీఎం దగ్గర కూర్చొని నా ఫోన్ వచ్చింది, ఏదో ఇన్స్పెక్షన్ చేసుకుంటే, జవహర్ ఈయన వచ్చినాడు, ఏదో ఈయన టెండరు కంపెనీ రిజెక్ట్ చేసామంటాను నువ్వు. నాకు అర్థమైంది. ఫోన్లో చెప్పడం అనేది నేను సార్ నేను రేపు వచ్చి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, నాకు టైం ఇవ్వండి. 2008 ఆ ప్రాంతంలో వచ్చినట్టుంది, మార్చి ఆ ప్రాంతంలో. ఇంకా ఎప్పుడు శంషాబాద్ ఎయిర్పోర్ట్కి ఢిల్లీకి పోతుంటే ఆ రోడ్లో వెళ్ళేవారు కదా. నేను 2008లో వాటర్ బోర్డు నుంచి హెచ్ఎండిఏకి వచ్చాను. ఆ హెచ్ఎండిఏని కూడా ఏర్పాటు చేసింది వైఎస్ఆర్ గారే. అంతకుముందు కూడా అని ఉండే హైదరాబాద్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఉండే, హైదరాబాద్ మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ అథారిటీని కూడా వైఎస్ఆర్ గారి ఆధ్వర్యంలోనే అయింది. So I was fortunate, I was the first HMDA commissioner. ఆయన ఆ రోడ్లో వెళ్ళేటప్పుడు వెంటనే ఫోన్ చేస్తాడు, ఎప్పుడైపోతుంది జవహర్ అంటాడు, పీవీఎన్ఆర్ ఎక్స్ప్రెస్ ఈ ట్రాఫిక్లో పోలేకుండా నువ్వు తొందరగా చేయి అనేవాడు. పాపం ఆయనకు నేను ఎలక్షన్ తర్వాత 2009లో ప్రామిస్ చేశాను. మేము నవంబర్ 2008 నవంబర్ 14న ఔటర్ రింగ్ రోడ్ కనెక్టివిటీ పూర్తి కాలేదు, బట్ శంషాబాద్ గచ్చిబౌలి శంషాబాద్ కనెక్టివిటీ ఇచ్చాం. అంటే 4 లైన్ 8 లైన్లో 4 లైన్ కంప్లీట్ చేసి ట్రాఫిక్ వదిలాము. అట్లనే సార్ అది నవంబర్ 14th ఇచ్చాము, నెహ్రూ బర్త్డే. ఇది ఎలక్షన్ తర్వాత I think June జూలైలో మీటింగ్ జరిగింది. ఇది ఎప్పుడు చేస్తామంటే అక్టోబర్ 2 గాంధీ జయంతికి చేస్తామన్నాము. అన్ఫార్చునేట్లీ సెప్టెంబర్ 2 అని చెప్పుకోవడం జరిగింది. ఇది such a wonderful CM to work with. లాస్ట్లో ఒకటి, it lot of wit and humour అనమాట. ఆయన మీటింగ్లు కూడా ఎక్కువ, ఆయన మీటింగ్లు 1 అవర్ కంటే ఎక్కువ ఉండవు. 1 అవర్ అయిపోతూనే ఇందాక చెప్తున్నాడు కదా భాను గారు, టైం బాగా చూస్తారు అనమాట. అంటే it's signal for us to close the meeting. పీపీటీలు ఎక్కువ చెప్పేవాళ్ళు మా వాళ్ళు అంతకుముందు. ఆయన చెప్పేవాడు, ఎందుకు ఇన్ని రంగురంగులు చూపిస్తారు పీపీటీలో, ఇవన్నీ చెప్పే కదా గత ప్రభుత్వాన్ని ఇంటికి పంపించారని చెప్తారు అనమాట. టు the point రండి, ఏ పాయింట్ ఉందో చెప్పండి, డెసిషన్ తీసుకోండి. ఒకరోజు మాది మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మీటింగ్ జరుగుతున్నది. జరుగుతుంటే వాటర్ బోర్డు నుంచి నేను